Electric scooter పై ముప్పై వేల రూపాయల భారీ డిస్కౌంట్, ఎలక్ట్రిక్ బైకుల మీద భారీ ఫైన్లు, ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉర్జా గ్లోబల్ అనే కంపెనీ వాళ్ళు చేతన అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే భారతదేశ మార్కెట్లోకి అయితే తీసుకురాబోతున్నారు. వాస్తవానికి చేతన అనే ఒక electric scooter వీళ్ళ కంపెనీ నుంచి ఎప్పటి నుంచి ఉంది. కాకపోతే ఇది ఒక no licence no registration electric scooter అనమాట. చూడడానికి మనకి అచ్చం యాంపియర్ మ్యాగ్నస్ electric scooter లా కనిపిస్తుంది. అయితే ఉర్జా కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే రీసెంట్ గా ఇదే చేతన ఎలక్ట్రిక్ స్కూటర్ కి ఇప్పుడు హోమోలగేషన్ ప్రాసెస్ లో రిజిస్ట్రేషన్ కూడా మోడల్ కి అప్రూవల్ తెచ్చుకున్నామని చెప్తున్నారు. సో ఇదే సేమ్ యాంపియర్ మ్యాగ్నస్ లో ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఇప్పుడు వీళ్ళు రిజిస్ట్రేషన్ మోడల్లో వంద కిలోమీటర్ రేంజ్ వేరియంట్లు అయితే మార్కెట్లోకి తీసుకురాబోతున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒకాయే కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్ల మీద మరొకసారి భారీ డిస్కౌంట్లు అయితే ప్రకటించడం జరిగిందండి. వీళ్ళ అన్ని electric scooter మోడల్స్ మీద కూడా ఆగస్ట్ మంత్ ఎండింగ్ వరకు కూడా భారీ డిస్కౌంట్స్ అయితే ప్రకటించారు. ఒకసారి వాళ్ళ electric scooter సంబంధించిన డిస్కౌంటెడ్ ప్రైస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఒకే Moto F first previous price చూసినట్లయితే లక్ష యాభై నాలుగు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు తగ్గించారు. నెక్స్ట్ ఒకాయ ఫాస్ట్ ఎఫ్ త్రీ పాత ప్రైస్ లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు, కొత్త ప్రైస్ లక్ష తొమ్మిది వేల రూపాయలు. ఒకాయ ఫాస్ట్ ఎఫ్ ఫోర్ పాత ప్రైస్ లక్ష యాభై వేల రూపాయలు, కొత్త ప్రైస్ లక్ష పంతొమ్మిది వేల రూపాయలు. నెక్స్ట్ ఒకాయ ఫాస్ట్ ఎఫ్ టూ బి పాత ప్రైస్ లక్ష తొమ్మిది వేల రూపాయలు, కొత్త ప్రైస్ తొంభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు. నెక్స్ట్ ఒకాయ ఫాస్ట్ ఎఫ్ టూ టీ పాత ప్రైస్ లక్ష ఐదు వేల రూపాయలు, కొత్త ప్రైస్ తొంభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు. నెక్స్ట్ ఒకాయ ఫాస్ట్ ఎఫ్ టూ ఎఫ్ పాత ప్రైస్ ఎనభై ఏడు వేల ఎనిమిది వందల రెండు రూపాయలు, కొత్త ప్రైస్ ఎనభై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక చివరిగా ఒకే ఫ్రీడమ్ పాత ప్రైస్ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఏడు రూపాయలు, కొత్త ప్రైస్ డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవి ఒకే కంపెనీ వాళ్ళు అనౌన్స్ చేసిన భారీ డిస్కౌంట్లు. దీంతో పాటుగా వీళ్ళు ఎవరైతే వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ ని బుకింగ్ చేసుకుందాం అనుకుంటున్నారో కేవలం ఒక్క రూపాయితో వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ ని బుకింగ్ కూడా చేసుకోవచ్చు అని కంపెనీ వాళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ముంబై నగరంలో ఎవరైతే electricvehicles వాడుతున్నారో, ప్రధానంగా ఎలక్ట్రిక్ బైక్స్ అంటే ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానీ బైక్స్ కానీ యూజ్ చేసేవాళ్ళు, బీ టు బీ పర్పస్ కోసం కానీ డెలివరీ పర్పస్ కోసం యూజ్ చేసిన వాళ్ళు ట్రాఫిక్ వైలేషన్స్ పదే పదే చేయడం వల్ల దానికి సంబంధించిన రిపోర్ట్స్ అందడం వల్ల పోలీసులు ట్రాఫిక్ పోలీసులు నిఘా పెట్టి కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఇందులో భాగంగా రెండు వందల తొంభై electricvehicles అయితే సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా రెండు వందల డెబ్బై రెండు ఎలక్ట్రిక్ బైక్స్ మీద అంటే ఎలక్ట్రిక్ స్కూటర్లు ఎలక్ట్రిక్ బైక్స్ మీద అయితే చలాన్లు కూడా వేయడం జరిగింది. ప్రధానంగా వీళ్ళు ఎందుకు ఫోకస్ చేశారంటే గత కొన్ని నెలల నుండి ముంబై నగరంలో ఎవరైతే డెలివరీ పర్సన్స్ కానీ బీ టు బీ పర్పస్ కోసం కానీ కొంతమంది వెహికల్స్ వాడిన వాళ్ళు ట్రాఫిక్ రూల్స్ని పాటించకుండా అంటే హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్ళడం కానీ, లేకపోతే సిగ్నల్ జంపింగ్ చేయడం కానీ, రాంగ్ రూట్లో వెళ్ళడం కానీ ఇది పదే పదే జరగడంతో ముంబై పోలీసులు అయితే ట్రాఫిక్ పోలీసులు నిఘా పెట్టి మరి వీళ్ళు గత ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు అయితే ఎవరైతే వీళ్ళు ఎక్కువ మంది రాంగ్ రూట్లో వెళ్ళారో వాళ్ళని నిఘా పెట్టి మరి ఫైన్లు విధించడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే Gogoro కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లో ఏదైతే స్వాపబుల్ బ్యాటరీ ప్యాక్స్ తో electric scooter తీసుకొద్దాం అనుకున్నారో ఆ ప్లాన్ ని కాస్త పోస్ట్ పోన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే Gogoro కంపెనీ వాళ్ళు భారతదేశం సంబంధించిన ఈవీ పాలసీ ఫేమ్ త్రీ సంబంధించిన పాలసీ వస్తుందని వెయిట్ చేస్తున్నారంట. ఫేమ్ త్రీలో బ్యాటరీ స్వాపింగ్కి కూడా సబ్సిడీస్ వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు. అలా ఎప్పుడైతే బ్యాటరీ స్వాపింగ్తో వచ్చే ఎలక్ట్రిక్ టూ వీలర్స్ ఉంటాయో వాటికి కూడా ఫేమ్ త్రీలో కనుక సబ్సిడీస్ మెన్షన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన స్వాపబుల్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ మార్కెట్లో లాంచ్ చేసే అవకాశం ఉంది. అలా కొత్త పాలసీ ఇంకా రాలేదు కాబట్టి ప్రజెంట్ Gogoro సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఇంకా లాంచ్ చేయలేదని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యోలర్ మోటార్స్ కంపెనీ వాళ్ళు హర్యానాలో తమ కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని అయితే ప్రారంభించడం జరిగింది. అంటే ఫుల్ ప్లెడ్జ్డ్గా కాదు, బట్ ఇనీషియల్ వర్క్స్ పూర్తవడంతో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే రివీల్ చేయడం జరిగింది. ఈ పర్టికులర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కోసం వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. Are and D purpose కూడా చేయడం జరిగింది. ఓవరాల్గా అయితే ఈ ఫ్యాక్టరీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులోకి వస్తే ముప్పై ఆరు వేల ఎలక్ట్రిక్ ఆటోలను అయితే తయారు చేయడం సాధ్యమవుతుంది అనమాట. దాంతోపాటుకి ఈ కొత్త ఫ్యాక్టరీ రావడంతో ఐదు వందల మందికి ఉపాధి కూడా కల్పించబోతున్నారని చెప్తున్నారు. ఇందులో ఇరవై పర్సెంటేజ్ మహిళలకి ఈ పర్టికులర్ ఉద్యోగాలను కూడా కేటాయించడం జరిగింది. ఇక మనకి యూలర్ మోటార్స్ గురించి తెలిసిన విషయం, వీళ్ళు లోడర్ సంబంధించిన ఎలక్ట్రిక్ ఆటోస్ అయితే ఆఫర్ చేస్తున్నారు, హై లోడ్ అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒకే కంపెనీ వాళ్ళు వుడ్ చలావ్ అనే ఒక కంపెనీ వాళ్ళతో టైఅప్ అవడం జరిగింది. ఈ వుడ్ చలావ్ అనే కంపెనీ ఏం చేస్తుందంటే మన మిలిటరీకి అలానే పారా మిలిటరీ సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సర్వీసెస్ కానీ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను అయితే వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. సో దాంట్లో భాగంగా ఈ వుడ్ చలావ్ అనే కంపెనీతో ఒకే కంపెనీ వాళ్ళు టైఅప్ అయ్యి మన మిలిటరీకి కానీ పారామిలిటరీ విభాగానికి ఎలక్ట్రిక్ వాహనాలు అయితే సప్లై చేయబోతున్నారు. అంటే అది వాళ్ళకి సంబంధించిన ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఓవరాల్గా భారతదేశ వ్యాప్తంగా మిలిటరీ మరియు పారామిలిటరీ మొత్తం చూసుకున్నట్లయితే ఇరవై ఆరు మిలియన్స్ అయితే ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశ మార్కెట్లోకి మరో కొత్త ఎలక్ట్రిక్ బైక్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్ గా జీరో కంపెనీకి సంబంధించిన ఎఫ్ఎక్సి సంబంధించిన ఎలక్ట్రిక్ బైక్ ఫొటోస్ అయితే కొన్ని లీక్ అవ్వడం జరిగింది. ఈ ఎఫ్ఎక్సి అనేది ఒక హై పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ బైక్ అంది. ఇందులో ఏడు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే నూట అరవై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తుంది. అలానే ఎలక్ట్రిక్ బైక్ లో టాప్ స్పీడ్ గంటకు నూట ముప్పై ఏడు కిలోమీటర్లు, అలానే నూట ఆరు న్యూటన్ మీటర్ల టార్క్ ని కూడా ఉత్పత్తి చేయగలదు. అయితే ఈ ఎలక్ట్రిక్ బైక్ గురించి ఎందుకు డీటెయిల్స్ వస్తున్నాయంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఈ జీరో కంపెనీలో అయితే ఇన్వెస్ట్ చేయడం జరిగింది, జీరో మోటార్ సైకిల్స్ అనే కంపెనీలు. సో వాళ్ళైతే అప్పటి నుంచి మరిన్ని డీటెయిల్స్ అయితే రివీల్ కాలేదు. కానీ ఈ మధ్య కాలంలో మరలా ఈ జీరో సంబంధించిన ఎలక్ట్రిక్ బైక్స్ వాళ్ళు టెస్టింగ్ చేయడం, దానికి సంబంధించిన ఫొటోస్ అయితే లీక్ అవడం జరుగుతుంది. ఇప్పటికే హీరో మోటార్ కార్ప్ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్ని అయితే మార్కెట్లోకి అయితే లాంచ్ చేయడం జరిగింది, వేదా వన్ ప్రో. దాంతో పాటుగా వీళ్ళు ఎలక్ట్రిక్ బైక్ని తీసుకొస్తే జీరో కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యి ఎలక్ట్రిక్ బైక్ తీసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కార్ల తయారీ కంపెనీ అయిన ఫోర్డ్ వాళ్ళు తమ మస్టాంగ్ కార్ని దృష్టిలో పెట్టుకుని ఆ కాన్సెప్ట్తో ఒక కొత్త ఎలక్ట్రిక్ సైకిల్ని అయితే మార్కెట్లో తీసుకురాబోతున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ సైకిల్ ఒకసారి ఛార్జ్ పెడితే తొంభై ఆరు కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు.
దాంతోపాటుకి ఈ electric cycle charge చేయడానికి మూడున్నర గంటల సమయం పడుతుంది. ఇక ఈ electric cycle అయితే ఏడు వందల యాభై వాట్ల హబ్ మోటార్ అయితే యూజ్ చేస్తున్నారండి. అలానే ఇరవై ఎనిమిది న్యూటన్ మీటర్ల టార్క్ని జనరేట్ చేస్తుంది. దాంతోపాటుగా ముప్పై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ వరకు ఈ electric cycle మీద మనం ట్రావెల్ చేయవచ్చు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే చైనాకు చెందిన ఎస్సీఎస్ కంపెనీ వాళ్ళు ఏఐ టెక్నాలజీతో పనిచేసే లిథియం మెటల్ బ్యాటరీ ప్యాక్ అయితే అప్రూవల్ తెచ్చుకోవడం జరిగింది. ఇది దీని కెపాసిటీ వచ్చి హండ్రెడ్ ఏహెచ్ అనమాట. ఇందులో చాలా ప్రత్యేకతలు ఉన్నాయని చెప్తున్నారు. Over charging protection, under charging protection, temperature cycling, crushing ఇటువంటి టెస్ట్లన్నీ కూడా పాస్ అయిందని చెప్పడం జరిగింది. ఇది స్పెసిఫిక్ గా ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన బ్యాటరీ ప్యాక్ అనమాట. ఎక్కువ లైఫ్ టైం వచ్చే బ్యాటరీ ప్యాక్ అని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఈ బ్యాటరీ ప్యాక్ లో వీళ్ళు ఏఐ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసామని చెప్తున్నారు. స్పెసిఫిక్ గా సేఫ్టీని మరింత పెంచడం కోసం ఈ ఏఐ టెక్నాలజీని అయితే ఈ పర్టికులర్ బ్యాటరీ ప్యాక్ లో ఉన్న బిఎంఎస్ లో అయితే యూస్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.